హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome to Adireti Ruchulu. ఈరోజు చాలా సింపుల్గా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న మునగ పూలతోటి ఎలా తయారు చేసుకుందాము ఫ్రై, మునగ పూలతో ఫ్రై ఎలా తయారు చేసుకుందాం చూద్దాం. అందరూ మునక్కాడలు మునగ ఆకుతో తయారు చేసుకుంటూ ఉంటారు కదా, అలాగే ఈ మునగ పూలలో కూడా చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ముందుగా ఈ మునగ పూలను శుభ్రం చేసి కడిగి పెట్టుకున్నాను. తర్వాత ఒక కడాయిలో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీరా, అలాగే 10 ఎండుమిర్చి మంచిగా దోరగా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇవి దోరగా ఫ్రై అయిపోయాయి కదా, స్టవ్ బంద్ చేసుకొని చల్లార్చుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని అలాగే కొంచెం ఎండు కొబ్బరి ముక్కలను వేసుకొని కోర్స్గా బ్లెండ్ చేసుకుందాము. తర్వాత ఇందులోకి 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుందాము. తర్వాత అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ జీరా, పావు టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలను కచ్చా పచ్చాగా దంచి వేసుకున్నాను. ఒక ఎండుమిర్చి తుంపేసుకున్నాను. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోకి ఒక రెమ్మ కరివేపాకును వేసి ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఇది మొత్తం ఫ్రై అయిపోయింది కదా. తర్వాత మనం కడిగి శుభ్రం చేసుకున్న మునగ పూలని ప్యాన్లోకి వేసేసుకుందాము. ఇలా మొత్తం వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాము. ఇలా నేను డ్రైగా ఫ్రై అవ్వకుండా అందులో విటమిన్స్ ఉన్న అన్నీ బయటికి వెళ్ళిపోకోకుండా అందులోకి నేను ఒక చిన్న గ్లాస్ తోటి వాటర్ వేసుకుంటున్నాను. ఎందుకంటే విటమిన్స్ అన్నీ బయటికి వెళ్ళిపోతాయి కదా అలాగే ఫ్రై చేసుకుంటూ ఉంటే, అందుకోసం నేను ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసాను. తర్వాత బాగా కలుపుకుందాం ఒకసారి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకుందాం. మూత తీసి చూద్దామండి. ఇప్పుడు బాగా మునగ పూల అన్నీ బాగా మగ్గిపోయాయి కదా. తర్వాత అందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుందాము. ఇలా సాల్ట్ వేసేసుకొని బాగా కలుపుకుందాము మళ్ళీ ఒకసారి. ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి మగ్గించుకుందాము. ఈ మునగ పూలలో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అందరూ మునక్కాడలు మునగ ఆకుతోటి చేసుకుంటూ ఉంటారు. ఒకసారి ఇలా కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత తీసి చూద్దాము. ఇందులో కొంచెం వాటర్ మొత్తం డ్రైన్ అయిపోయింది కదా.
తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టి మగ్గించుకుందాము. ఇందులో విటమిన్ ఏ అలాగే వ్యాధి నిరోధక శక్తిని పెంచడానికి కాల్షియం మిల్క్ పాలల్లోనూ ఎగ్లోనూ ఉంటుంది అనుకుంటూ ఉంటారు కదా, ఈ మునగాకులో మునగ పూలలో కూడా చాలా కాల్షియం ఉంటుంది. కాల్షియం తక్కువ ఉన్నవారు బాగా తీసుకోవచ్చు. తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుందాము. ఇప్పుడు మొత్తం వాటర్ అంతా కొంచెం తడిగా ఉన్నట్లు, మరీ డ్రైగా చేసుకోకూడదు ఈ మునగ పూతని. అందులోకి ఒక 3-4 టేబుల్ స్పూన్ల మనం గ్రైండ్ చేసుకున్న పౌడర్ని వేసుకోవాలి. అంతే, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి చాలా హెల్తీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా ఒకసారి మీకు దొరికితే, మునగ పూలు దొరికితే ఇలా ట్రై చేసి చూడండి, చాలా మంచిది. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే కామెంట్ చేసి చెప్పండి. Thank you everyone.